ఉత్తర తెలంగాణలోని నిర్మల్ కేంద్రంగా నూతనంగా ఏర్పాటు చేసిన మార్గదర్శి నూట ఇరవై మూడవ బ్రాంచ్ ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. నిర్మల్ ఆర్టీసీ డిపో ఎదురుగా ఉన్న ఎంఎస్ టవర్లోని రెండో అంతస్తులో ఏర్పాటు చేసిన బ్రాంచ్ను ఈనాడు CMD CH Kiran, Margadarsi managing director Shailaja Kiran Hyderabad నుంచి వర్చువల్ గా ప్రారంభించారు. Margadarsi C E O Satyanarayana, admin development vice ప్రెసిడెంట్లు రాజాజీ, బలరామకృష్ణ, డీజీఎం బాలకృష్ణ ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రారంభోత్సవంలో భాగస్వాములయ్యారు. నిర్మల్ బ్రాంచ్ మేనేజర్ రాజేష్ ను సీట్లో కూర్చోబెట్టి అభినందనలు తెలిపారు. నిర్మల్ సహా తానూరు, ముథోల్, భైంసా, ఖానాపూర్ ప్రాంతాల నుంచి తరలివచ్చిన ఖాతాదారులు మార్గదర్శి సేవలను కొనియాడారు.
All the very best Rajaji గారు, Satyanarayana గారు, బలరాం గారు.
Thank you sir, thank you very much. నమస్తే.
All the best.
అధిపతయే నమః. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరామ పరిపాధయ నిత్యం శ్రీరస్తు నిత్యం మంగళాని భవతు. సంజాతవేదోపఘ్నం నిర్హృతిం మమ పశుగుంశ్చ మహ్యమావహ.
ఈరోజు మార్గదర్శి నిర్మల్ బ్రాంచ్ ఇనాగ్రేషన్ సందర్భంగా నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఇరవై ఐదు సంవత్సరంల నుండి ఈ సంస్థలో ఏజెంట్గా పనిచేస్తున్నాను. ఈ chit fund company sureties verification అయిన నాలుగైదు రోజుల్లోనే మా సబ్స్క్రైబర్స్ కు చెక్ ఇవ్వడం జరుగుతుంది. నాకు కూడా ఆర్థికంగా ఈ చిట్ ఫండ్ ద్వారా చాలా లాభపడ్డాను.
ముప్పై సంవత్సరాల మెంబర్ నేను మార్గదర్శిలో. ఏంటంటే యొక్క చిట్టి ఇది కాలే, చెక్ డ్రాప్ కాలే. చాలా నమ్మకమైంది మార్గం అంటే ముందుకు తోలుకపోయేది.
గత ఇరవై ఒకటి సంవత్సరాల నుంచి మార్గదర్శిలో మెంబర్గా ఉన్నాను. ఒక యాభై వేల చిట్టితోని మొదలు పెట్టుకొని ఈరోజు ఇరవై ఐదు లక్షలు నాయి, ఇరవై లక్షలు చిట్టి నాయి, రెండు మూడు మీ దగ్గర ఈరోజు నేను మెంబర్గా చేస్తున్నా. ఏ పని చేసినా మార్గదర్శి ఉందని ధీమా ఉన్నది. ప్రతి ఒక్కరు మెంబర్ మార్గదర్శి చేరితే బాగుంటది. ఇప్పుడైతే మా నిర్మల్ బ్రాంచ్ కావడం వల్ల మాకు చాలా సంతోషంగా దగ్గరగా అయింది. అన్ని రాష్ట్రాలలో బ్రాంచెస్ ఓపెన్ చేయాలా, మహారాష్ట్రలో కూడా చాలా మంది మీకు మాకు అడుగుతారు, మేము బార్డర్ మీద ఉన్నాం, అక్కడ కూడా బ్రాంచ్ ఓపెన్ చేస్తే నాందేడ్ కానీ బాగుంటది.